Hi friends, welcome to Arunachaleswara Educational YouTube channel. ఈరోజు టాపిక్ ప్రతిభా సేతు. ఐఏఎస్, ఐపీఎస్ తదితర యూపీఎస్సి పరీక్షల్లో ఆఖరి మెట్టు వరకు వెళ్ళి తుది జాబితాలో చోటు సంపాదించలేని అభ్యర్థులకు ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో కొలువులు సంపాదించే విధంగా యూపీఎస్సి ప్రతిభా సేతు కార్యక్రమం ప్రారంభించింది. దీన్ని గతంలో పీడిఎస్, పబ్లిక్ డిస్క్లోజర్ స్కీమ్ అని పిలిచేవారు. ఇందులో పదివేల మందికి పైగా అభ్యర్థుల వివరాలు ఉంటాయి. ఇప్పుడు ప్రతిభా సేతు ద్వారా ఈ జాబితాలోని అభ్యర్థులను ఎంపిక చేసుకునేందుకు కమిషన్ లాగిన్ ఐడీలను సంస్థలకు ఇవ్వనుంది. ప్రైవేట్ సంస్థలు కూడా కమిషన్ పోర్టల్ ద్వారా రిజిస్టర్ కావచ్చు. అభ్యర్థులు విద్యార్హతలు, చిరునామాలను, బయోడేటాను సంస్థలు కూడా పొందవచ్చు. యూపీఎస్సీ తుది జాబితాలోకి చేరని, ఉద్యోగాలకు సుముఖంగా ఉన్న పదివేల మందికి పైగా అభ్యర్థుల వివరాల.